హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. మీరు ఎప్పుడైనా ఫ్లాగ్ కలర్ ఇడ్లీ ట్రై చేశారా? అది న్యాచురల్గా ఎలాంటి కలర్స్ యూజ్ చేయకుండా చాలా ఈజీ అండి. ఎప్పుడు రొటీన్ ఇడ్లీ ఏం తింటాం చెప్పండి? అప్పుడప్పుడు పిల్లలకి ఇలా కలర్ఫుల్ ఇడ్లీ చేసి పెట్టండి. నేనైతే ఈరోజు ఇండిపెండెన్స్ డే స్పెషల్ చేశానండి. దానికోసం నేనైతే ఇడ్లీ పిండిని తీసుకున్నాను. ఇడ్లీ పిండిని రుబ్బి పులియబెట్టుకున్న దాంట్లో సాల్ట్ కలిపేశాను. క్యారెట్లు అండ్ కొత్తిమీర రెండు కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక సెపరేట్ గిన్నెలో కొంచెం పిండి తీసుకుని అందులో నేను ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న క్యారెట్ పేస్ట్ని కూడా ఇడ్లీ పిండిలో కలిపేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఆరెంజ్ కలర్ వచ్చింది, ఫ్లాగ్ కలర్. ఇండిపెండెన్స్ డేకి, రిపబ్లిక్ డేకి ఇలా చేస్తే పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. గ్రీన్ కలర్ కోసం నేనైతే కొత్తిమీర తీసుకున్నాను. కొత్తిమీరని పేస్ట్ చేసుకుని ఒక గిన్నెలో కొంచెం ఇడ్లీ పిండి తీసుకుని అందులో ఈ కొత్తిమీర పేస్ట్ని కూడా వేసేసాను. కొత్తిమీర ప్లేస్లో పాలకూర కానీ అంటే కరివేపాకు కానీ ఏదైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇంకా నేను ఇడ్లీ రేకులను తీసేసుకుని ఫ్లాగ్ కలర్ లాగా ఒకే ఇడ్లీలో మూడు యాడ్ చేశానండి. వైట్ కోసమేమో వైట్ కలర్, ఆరెంజ్ కోసమేమో క్యారెట్ది, గ్రీన్ కోసమేమో కొత్తిమీర చేసిన పిండి, అండ్ మధ్యలో ఒక్కొక్క లవంగం మొగ్గ పెట్టాను ఫ్లాగ్ కలర్ని మ్యాచ్ చేయడానికి. అండ్ నార్మల్గా అలా కాకుండా separate separate green colour idli, orange colour idli, yellow colour, white colour కూడా చేశానండి. ఇది ఇండిపెండెన్స్ డే అనే కాదు, అప్పుడప్పుడు పిల్లలకి కూడా ఇలా లంచ్ బాక్స్లో చేసి పెడితే చాలా హ్యాపీగా తింటారు కలర్ కలర్ ఇడ్లీ అని. క్యారెట్ ఇడ్లీ అయితే భలే ఉంటుంది, కొంచెం స్వీట్ స్వీట్గా చాలా బాగుంటుందండి. పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇవన్నీ వేసేసుకుని కుక్కర్లో పెట్టి ఒక 15 నిమిషాలు స్టీమ్ మీద ఉడికిస్తే మన కలర్ఫుల్ ఇడ్లీలు రెడీ అండి. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇండిపెండెన్స్ డేకి, రిపబ్లిక్ డేకి ఇలా కలర్ఫుల్ ఇడ్లీ చేయండి, పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.